ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా. పగవారాల దప్పి పంతామిక్కడ జల్లి, పగవారాల దప్పి పంతామిక్కడ జల్లి, పగవాహనుని కృప గలిగితేను నిశ్చయముగా, ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా. పతిని గట్టిగా ఏడా బాసితి, దుష్ట పాప దానవులలో జిక్కితి, పతిని గట్టిగా ఏడా బాసితి, సతతము నన్నెంతో సవరించిచున్నట్టి, సతతము నన్నెంతో సవరించుచున్నట్టి, పతితపావనుడు నా ప్రాణేశుడిటు వత్తే, ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా. నా మరది సౌమిత్రి వచ్చును, మదిలో నట్లే నిర్దయ జూసియుంచును, నా మరది సౌమిత్రి వచ్చుతో. ఏమి సేయుదు నేను ఏ రాక్షసులలోన, ఏమి సేయుదు నేను ఏ రాక్షసులలోన, క్షమించియున్నాడానే బ్రతికినందులకు, ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా. ఏమి సేయుదు నేను అయ్యయో, దోషమేమి చేసితి నేను అయ్యయ్యో, ఏమి సేయుదు నేను అయ్యయ్యో, దోషమేమి చేసితి నేను అయ్యయ్యో, ఏమి సేయుదు నేను అయ్యయ్యో. స్వామి సాక్షిగా నేను సత్యంబు దప్పితి, స్వామి సాక్షిగా నేను సత్యంబు దప్పితి, ఇకనైనా రాములా జూతునా, నేనిలలో శ్రీ హరి చెంత జేరనా, ఇకనైనా రాములా జూతునా.